Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏం చేస్తున్నామా?
bombay ravva appadalu.
అది bombay ravva appadalu, రవ్వ అప్పడాలు అయితే చేస్తుంది అనమాట. దానికి అవన్నీ ఇది వచ్చేసి bombay రవ్వ, bombay ravva tho papads అయితే చేయబోతున్నాము. ఎండాకాలం కదా, ఇంకో రకరకాల వడియాలు అయితే పెట్టేసుకుంటున్నాము. రాని వాళ్ళు ఒకసారి స్కిప్ చే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటుంది అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. కొలతల ప్రకారం కదా. ఇప్పుడైతే మా అమ్మ ఒక గ్లాసా ఒక గ్లాస్ అయితే చేస్తుంది.
ఇది పెద్ద గ్లాస్.
ఆ గ్లాస్తో అయితే ఒకటైతే వేస్తుంది అనమాట. ఒకటి కొలతలు, ఒకటికి ఎనిమిది, అట్లా కొలతల ప్రకారం చేసుకోవాలి.
ఎనిమిది.
ఇప్పుడు ఒక గ్లాస్ అయితే తీసుకొని చూడండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ప్రాసెస్ అయితే ఉంది. కొత్తిమీర కూడా వేసావమ్మా?
కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, సగ్గు బియ్యం,
ఇవన్నీ కొత్తిమీర, పచ్చిమిర్చి, సగ్గుబియ్యం.
వాసన.
ఇక్కడైతే కొలత వేస్తుంది చూడండి. ఒకటికి వచ్చేసి ఎనిమిది గ్లాసుల, ఒకటి, రెండు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
అయినా అయితే ఇవి ఎన్ని అవుతాయి?
అమ్మ ఒక గ్లాస్కి ఇన్ని ఇంతోటి అవుతుంది కదమ్మా, బాగానే అవుతుంది. ఒక గ్లాస్కి వచ్చేసి ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే వేసింది చూడండి. చూసారు కదా ఎంత ఇప్పుడు ఇంత అవుతుంది అనమాట. మనం వాటర్ ఎన్ని వేసుకున్నాం అంత అవుతుంది కదా. ఇది ఇంత రవ్వకి అంత అవుతుంది అనమాట. దండిగా వంద అయితే రెండు వందలు అవుతాయి ఒక గ్లాస్కి.
అయితే లేదు రెండు వందలు అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇప్పుడైతే గ్యాస్ మీద అయితే పెట్టేసింది అనమాట. హైలో పెట్టేసుకొని ఇవి వచ్చేసి ఉడకాలి కదా,
కాగల.
బాగా మరగాలి. వాటర్ అయితే ఎనిమిది ఒకటికి ఎనిమిది గ్లాసులు గుర్తుపెట్టుకోండి.
ఎనిమిది గ్లాసులు.
ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకుందాం దాని మీద. అలాగే సగ్గు బియ్యం కూడా వేస్తే ఉడుకుతాయి, దాంతోపాటు వేస్తే సగ్గు బియ్యము ఒక గుప్పెడు వేసింది సగ్గు బియ్యం అయితే దాంతోపాటు ఉడుకుతాయి అన్నమాట. వేసేసి ప్లేట్ పెట్టేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి కొత్తిమీర అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి అయితే దంచుకోవాలి కచ్చపచ్చగా, ఇట్లా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని దంచేసుకుందాము. దంచేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ చేసుకుంటే సంవత్సరం వరకైనా ఉంటాయి కదా.
సంవత్సరమైనా ఉంటాయి, చెడిపోవు కదా.
పచ్చిమిర్చి దంచుకుందాం ఇలాగా. ఇలా మెత్తగా అయితే దంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా దంచేసుకున్నాక చిన్న చిన్న కట్ పీసెస్లా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఇలా కట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకొని వాటర్ అయితే మనకి ఇంకా మరగాలన్నమాట. ఈ వాటర్ మరిగేటప్పుడు వేసుకోవాలి ఇవన్నీ వచ్చేసి. టైం పడుతుంది వాటర్ మరిగేలోపు. చాలా ఈజీ ప్రాసెస్, రాని వాళ్ళు కూడా ఇది సింపుల్గా చేసేయచ్చు, నాలాంటి వాళ్ళు. చూసారు కదా, వాటర్ అయితే మరుగుతున్నాయి ఇప్పుడైతే. నెక్స్ట్ వచ్చేసి
వాము వాము జీలకర్ర,
వాము జీలకర్ర వేసేసుకోవాలి, మరుగుతున్నప్పుడే వేసుకోవాలి కదా.
కొత్తిమీర.
అలాగే కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ దంచి పెట్టుకున్నది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూస్తారు కదా, గ్రీనిష్, పిల్లలు ఇట్లా ఉంటే బాగా తింటారు. ఈవినింగ్ టైం అలా వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వచ్చు. అలాగే రవ్వ, ఒక కప్పుకి ఎనిమిది కప్పుల రవ్వ. చీ ఎనిమిది కప్పులు కాదు వాటర్, నేను ఎనిమిది కప్పులు అంటున్నా, నీళ్ళు.
ఎనిమిది కప్పులు, ఎనిమిది గిన్నె కప్పులు
రవ్వ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఎక్కడా కూడా ఉంటలు, ఇది తొందరగా ఉంటలు కడుతుంది, బాగా కలిపేసుకోవాలి.
కలుపుతూనే ఉండాలి.
కలిపేసుకుంటూ ఉండాలన్నమాట. చూస్తారు కదా, ఇలా తొక్కు తొక్కు తొక్కుతా అని ఉడుకుతూ ఉంది. అయినా మనకు ఒక కప్పుకి దండిగైతేమా ఇలా కలుపుకుంటే ఉండాలి, లేదంటే మనకు ఉంటలు కడుతుంది. వేసేటప్పుడు కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే గడ్డ గడ్డ ఇట్లా ఉంటలాగా అయిపోతుంది అనమాట. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో సగ్గుబియ్యం మనకు కనిపిస్తుంది చూడండి అక్కడక్కడ. ఇలా ఎంతసేపు ఉడకాలమా?
ఉడకాల బాగా కొంచెం.
ఉడకాలి కదా, ఉడకాలి, చాలాసేపు ఉడకాలంట. సిమ్లో పెట్టుకోవాలా?
చిన్నగా పెట్టాలి, చిన్నగా పెట్టాలి, చిన్నగా పెట్టాలి.
సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. మంట వచ్చేసి కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం. ఇంకా దీన్ని వచ్చేసి మనం కలర్ అయినా వేసుకోవచ్చు కదా ఇష్టం ఉంటే.
వేసుకోవచ్చు.
అది ఇలాగే మనకైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోతూ ఉంది. ఇంకా చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలండి. మనకి ఈ రవ్వ వచ్చేసి బాగా ఉడకాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనకి ఎక్కడ అనేది వంటలు లేకుండా ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి సగ్గు బియ్యం కనపడుతున్నాయో లేదో, సగ్గు బియ్యం అండి. ఇలా మరి కొద్దిసేపు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గ మగ్గించుకోవాలి. ఆ రవ్వ అనేది మనకు బాగా మెత్తబడిపోవాలి. ఇప్పుడైతే మా వాళ్ళకు ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాం. పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా ఉంటే తింటారని చెప్పేసి, ఇంకా అన్నీ వైట్గానే ఉన్నాయని చెప్పి ఫుడ్ కలర్ అయితే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మేమైతే ఫుడ్ కలర్ వేస్తున్నాం అనమాట, కొంచెం కలర్ఫుల్గా కనపడడం కోసము. అన్నీ వైట్ కలరే ఉంటే బాగుండవు కదా, ఇంతకుముందు చేసినవి కూడా వైటే ఉన్నాయి, అందుకోసం అనేసి కలర్ వేసాము.
చాలే చాలే, ఎక్కువైతే అవన్నీ కనపడవు.
చాలా కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసాము, కేసర కలర్, ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అయితే వేసాము. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేయడమేనా, ఉడికిందే.
ఉడికిందిలే,
ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే.
కొంచెం ఉండాలి అది.
కలర్ వేసినాం కాబట్టి కొద్దిసేపు పెట్టుకోవాలి. కొంచెం కలర్ వేసినాం కాబట్టి కొద్దిసేపు అయితే పెట్టుకుందాము. కొద్దిసేపు మూత పెట్టుకొని ఇప్పుడు సడన్లో తెప్పించేసామండి కలరు. కలర్ వేస్తే బాగుంటుందని చెప్పేసి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేద్దాం కొద్దిసేపు. ఆల్మోస్ట్ రెడీ అయినట్టే, కలర్ వేసినాం కాబట్టి కొద్దిసేపు అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దామండి. ఈ మట్టుకుండాలా ఇలా ఉండాలి రవ్వ వచ్చేసి మనకి. ఇంకా మనం అప్పడాలు వేసుకునికే రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాం. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక పేపర్ పైన, అమ్మ చీరల పైన కూడా వేసుకోవచ్చా, కాటన్ కదా,
చీరల పైన వేసుకోవచ్చు, కవర్ మీద అయితే బాగా అవే అవంతకు అవి కూడా వస్తాయి బాగా.
కవర్ మీద అయితే మనకి ఏ భయం, అవే వస్తాయి బాగా. మరి అదే మేమైతే పేపర్ పైన వేస్తున్నాము. ఎండకి నీడకి వేసుకోవచ్చా, రెండు రోజులు మూడు రోజులు పడుతుంది టైం అది.
నీడకి ఆరవు. ఎండకైతే ఒకటే రోజు.
ఎండకైతే ఒకటే రోజుకి ఎండిపోతాయి, ఎండలు ఉన్నాయి కదా ఇప్పుడు.
ఇదేనా
అయితే వేసేసుకున్నాం ఇక్కడ పైన పేపర్ వేసేసుకొని ఇప్పుడైతే ఇంకా వేసుకోవడమే లేట్. మీరు కావాలంటే కాటన్ క్లాత్ పైన కూడా వేసుకోవచ్చు. ఏమంటే పేపర్ అయితే అప్పడాలకి చాలా బాగా వస్తుంది. ఇట్లా పేపర్ అయితే వేసేసుకొని ఇంకా ఇప్పుడైతే అమ్మ అయితే వేస్తుంది. మా అమ్మకైతే పని. ఇప్పుడు ఎలా వేసుకోవాలని దగ్గర నుంచి చూపిస్తా. ఇలా కలిపేసుకొని కలర్ఫుల్గా కనబడుతుంది. మా కావ్యకి సాంబార్ ఉన్నట్టుంది కలర్. ఇలా కలిపేసుకొని సారకు కలుపుకుంటే వేసుకోవాలా, లేకుంటే అట్లే కింద కూర్చుంటుంది.
కాదు.
ఇలా ఇలా వేసుకోవాలి. చూసారు కదా, మా అమ్మ ఒకటేసారి తీసుకొని మూడు వేస్తుందో నాలుగు వేస్తుందో గడ్డితో. ఇట్లా నాలుగైతే అమ్మాయి నిజమంటే.
ఐదు
ఇట్లా bombay ravva appadalu
ఐదు ప్లస్ మంత్కి
ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసుకొని ఇలా అనేసుకోవాలి. రవ్వ అప్పడాలు ఇలా మొత్తం వేసేసుకోవాలి.
చూద్దాం వస్తాయి రాజేష్.
ఇలాగే అన్నీ
ఐ సాయంత్రం
ఇలాగే అన్నీ
అబ్బాయి అవును కాలు.
గరిటతో ఇలా వేసేసుకోవాలి అన్నీ. మా అమ్మ అయితే ఇంకా అన్నీ వేస్తూ ఉంది. అన్నీ అయిపోయిన తర్వాత చూద్దాం మళ్ళీ. కలర్ఫుల్గా చాలా బాగా కనపడుతున్నాయి. అన్నీ అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను ఇప్పుడు మళ్ళీ. అండి ఉప్పు చెప్పేది మర్చిపోయాను, ఉప్పు వేసిందంట. నేనైతే అప్పుడు వీడియో తీయలేదనమాట ఉప్పు వేసేది. మీరు ఉప్పు అయితే వేసుకోండి ఉడికేటప్పుడు. నేనైతే మర్చిపోయినాను. మా అమ్మ, నేను బయటికి వెళ్ళాను, మా అమ్మ వేసేసింది అంతలోపు. అదే ఇప్పుడు చెప్తా ఉందన్నమాట, ఉప్పు వేసినది తీయలేదు నువ్వు అని. అందుకోసం అనేసి మళ్ళీ చెప్తున్నాను, మరి మీరు అంటారని చెప్పేసి ఉప్పు వేయలేదు మీరు అని, అందుకోసం అనేసి ఇప్పుడైతే చెప్తున్నాను. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. ఆల్మోస్ట్ ఇన్ని అయితే అయిపోయాయి. ఇంకా ఇంత రవ్వ తొందరగా అయిపోతాయమ్మా, సొంటిగల కంటే తొందరగా అవుతాయి కదా.
తొందరగా అవుతుంది.
ఇలా ఇంకా అన్నీ అయిన తర్వాత అయితే ఈవినింగ్ ఈవినింగ్ అయితే చూడాలి. మళ్ళీ ఎండి ఎండకు కాబట్టి ఒక రోజులోనే ఎండిపోతాయి. అయిపోయినా లాస్ట్ ఇవన్నీ అయితే వేసేసింది.
అయిపోయింది.
ఇప్పుడు అన్నీ ఎండిన తర్వాత అయితే మళ్ళీ ఈవినింగ్ చూద్దాము. లాస్ట్ ఫినిషింగ్ ఇంకా అయిపోతూ ఉంది. చూసారు కదా, మొత్తం అయితే అయిపోయింది. అన్నీ అన్నీ అంటే ఏమా మళ్ళీ ఈవినింగ్ అయితే చూద్దాం. అన్నీ కరెక్ట్ పేపర్ నిండా అయినాయి. ఈవినింగ్ అయితే చూద్దాం. ఇప్పుడైతే ఇంకా కిందికి అయితే తీసుకొచ్చామండి, ఎండిపోయాయి. ఇంకా కొంచెం ఈరోజైతే ఎండ అంత లేదు, ఆరినాయి మొత్తానికి అయితే కదమ్మా.
కొద్దిగా.
ఇంకా కొంచెం చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. తీమా ఒకటి ఇట్లా అంటే వస్తుంది, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. పేపర్ మీద వేస్తే ఇలా తీస్తే వస్తున్నాయి. ఈడది ఒకటి అటుపక్క ఒకటి ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తాయి, ఏ వాటర్ వేయాల్సిన పని లేదు. పేపర్ లాగా సూపర్ ఉన్నాయి, పేపర్ వడియల్లాగా. సగ్గుబియ్యం అక్కడక్కడ కనిపిస్తూ చాలా బాగా వస్తున్నాయి. ఇలాగే అన్నీ పెరికేసుకొని ఇంకా కొద్దిసేపు అయితే ఎండకు పెట్టొస్తాము. ఎండ లేదా మాడమైందని చెప్పి ఇప్పుడే కిందికి తీసుకొని వచ్చేసినాము. అయినా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా కొంచెం ఎండాలన్నమాట. ఇలాగే అన్నీ తీసేసుకోవాలి. తీసిన తర్వాత అయితే చూపిస్తాను మళ్ళీ. వచ్చేస్తున్నాయి ఇలా అంటే అలా. చూస్తారు కదా, రెండు వందల పైన ఏంటేమో వందేమి కప్పుకి. మరి గ్లాస్కి ఓ అమ్మ ఇక్కడ నిండిపోయింది. పేపర్ లెక్క భలే వచ్చినాయి అప్పడాలు మటుకు, పేపర్ లాగా ఉన్నాయి రవ్వ అప్పడాలు. ఒక గ్లాసుకి రెండు వందలు పైగా అప్పడాలు అయితే వచ్చేసినాయి. ఇక్కడ మనకి ఆల్రెడీ ఇంకా అన్నీ అయిన తర్వాత చూద్దాం, వేయించి చూపిస్తాను.
ఇరుక్కొట్టద్దమ్మా.
ఇప్పుడైతే కొంచెం అయితే కొద్దిసేపు ఎండకు పెట్టేసి వేయించి చూపిస్తాను. ఎండలో అయితే ఒక్క రోజులో ఎండుతాయి, నీడలో అయితే రెండు రోజులు మూడు రోజులు అయితే పడతాయి కదా.
అడే
మొత్తం అయితే ఎండిపోయాయండి. ఒక కప్పుకు వచ్చేసి ఎన్ని అప్పడాలు అయితే అయ్యాయి చూడండి. బాగా సౌండ్ అయితే వస్తున్నాయి, బాగా ఎండిపోయాయి అనమాట. ఒక్క రోజులోనే ఎండకైతే ఎండిపోయాయి. ఎండ ఎండ లేకపోతే మటుకు టూ డేస్ అలా పడుతుంది అనమాట. ఇప్పుడైతే వేయించి చూద్దాం. ఇప్పుడైతే అప్పడాలు అయితే వేయించి చూద్దాము ఎలా వస్తాయి ఏంటి అనేది. సగ్గు బియ్యం అన్నీ మనకు అక్కడక్కడ కనిపిస్తూ చాలా బాగున్నాయి చూడండి. పేపర్ లాగా వచ్చినాయి, పేపర్ లాంటి అప్పడాలు. ఇప్పుడైతే వేయించేద్దాం. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అయితే పెట్టేసాను చూడండి, వేడైతే ఎక్కింది.
గుళ్ళు పెట్టాలా?
ఇప్పుడు వేయించి అయితే చూద్దాం. చూసారు కదా, మనకు ఆయిల్లో వేస్తేనే చాలా బాగా పొంగుతున్నాయి అప్పడాలు. రవ్వ అప్పడాలు అయితే సింపుల్గా ఎంతో టేస్టీగా మనకు రైస్లోకి లేకుంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. చాలా త్వరగా కూడా అయిపోతాయి. ఒక కప్పు రవ్వతో రెండు వందల పైన అయితాయి కదా అప్పడాలు. ఒక కప్ ఒక గ్లాస్ వేసినాం అంతే. ఇలాగే వేయించుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇలాగే అన్నీ వేయించేసుకొని మనకు కావాల్సినప్పుడు కావాల్సిన అన్ని వేయించుకొని తినడమే. ఇలాగే అన్నీ వేయించుకోవాలి. ఇలాగే అన్నీ వేయించేసుకుందాం, కొన్ని మనకు కావాల్సిన అన్నీ. చూసారా ఎన్ని అయినాయో. ఇంకా అక్కడ వచ్చేసి వేపుతా ఉంది మా వదిన అయితే, చాలా టేస్టీగా. ఇక్కడ చూసారా అప్పడాలు ఇలా పట్టుకుంటే పొడి పొడి అవుతాయి బాగా.
క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. కరెక్ట్ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మేము చేసిన రవ్వ అప్పడాలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే చేయండి. ఒకసారి మీరు కూడా వీలైతే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ మటుకు కూడా చాలా బాగుంటాయి. ఆల్రెడీ చూసామన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎండాకాలంలో చాలా ఈజీగా పెట్టుకుంటాము. ఇంకా ఎండాకాలం అయిపోతుంది కాబట్టి తొందర పెట్టేసుకోవాలా. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. బాయ్.